Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి మే ఇరవై ఒకటవ తారీఖు కొరకైన వాగ్దానం. నేను పాడిన పాట రాత్రి అందు జ్ఞాపకం చేసుకుందును. కీర్తనల గ్రంథం డెబ్బై ఏడవ అధ్యాయం ఆరవ వచనం. పాటలు పాడే ఒక పిట్ట గురించి విన్నాను. అది తన పంజరం మీద వెలుగు పడుతున్నప్పుడు నోరు విప్పి యజమాని కోరిన పాట ఏమాత్రం పాడదు. ఒక కూనిరాగం తీస్తుందేమో గాని పూర్తి పాట మాత్రం పంజరం మీద దుప్పటి కప్పి చీకటి చేస్తేనే తప్ప పాడదు. చాలా మంది చీకటి అలుముకుంటే గాని పాటలు పాడడం నేర్చుకోరు. నైటింగేల్ పక్షుల గురించి ఒక మాట ఉంది. ఆ పక్షి ముళ్ళుకేసి తన శరీరాన్ని గుచ్చుతూ పాట పాడుతుందట. దూతలు పాడే పాటలు రాత్రిళ్ళు మాత్రమే వినిపిస్తుంటాయి. ఇదిగో పెండ్లి కొడుకు వస్తున్నాడు, ఎదురు వెళ్ళండి అనే కేక అర్ధరాత్రప్పుడు వినిపిస్తుంది. నిజంగానే ఆకాశం మబ్బులు కమ్మి చీకట్లు ఆవరించే వరకు ఆత్మకు తనకు ఊరడించిన సంతృప్తిపరిచే దేవుని అపారమైన ప్రేమ అర్థం కాదు. వెలుగు చీకట్లోనే జన్మిస్తుంది. ఉదయకాంతి రాత్రి చీకటి కడుపులో నుంచే వస్తుంది. నటాలి అనే పదవీ భ్రష్టురాలైన మహారాణి కోసం దక్షిణ ఐరోపా ప్రాంతాల్లో వెతకడానికి వెళ్ళిన జేమ్స్ క్రీల్మాన్ అనే ఆయన ఇలా రాశారు. అదో మరుపురాని ప్రయాణం. గులాబీ పూల పరిమళ తైలమంతా దక్షిణ ఐరోపా ప్రాంతాల నుండే ఎగుమతి అవుతుందని నాకు అప్పుడే తెలిసింది. అక్కడ నాకు తెలిసిన విచిత్రమైన విషయం ఏమిటంటే గులాబీ పువ్వుల్ని కారు చీకటి సమయంలోనే కొయ్యాలి. పూలు కోసేవాళ్ళు అర్ధరాత్రి ఒంటి గంటకు మొదలుకొని రెండు గంటలకు ముగించేస్తారు. మొదట్లో ఇది నాకు మూఢాచారం అనిపించింది. అయితే ఈ దివ్యమైన మర్మాన్ని అడిగి తెలుసుకున్నాను. వైజ్ఞానిక పరీక్షలు రుజువు చేసింది ఏంటంటే ఉదయం అయ్యేసరికి గులాబీ పూలలో నుండి నలభై శాతం పరిమళం తగ్గిపోతుంది.